Hi hello all, welcome to my channel Telugu audio books by voice of sister. నువ్వు ఉద్దేశపూర్వకంగానే నన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నావు. నన్ను మోసం చేసిన అమ్మాయి మొహం నేను చూడాలనుకుంటున్నా అంటూ ఆకాష్ భూమి దుప్పటాను నెమ్మదిగా కిందకి లాగడం ప్రారంభించాడు. భూమి అతని చేతిని ఆపుతూ భయంగా తన చేతులతో తన ఫేస్కి అడ్డు పెట్టుకుంది. భూమి మేలిముసుగు ఆమె నుదిటి నుదిటిపై వరకు వచ్చింది. ఆమె చేతులు తప్ప ఆకాష్కి ఆమె ఫేస్ కనిపించలేదు. సరిగ్గా అప్పుడే ఆకాష్ గది తలుపు ఎవరో తట్టిన శబ్దం వచ్చింది. డోర్ కట్టిన సౌండ్తో పాటు అదే సమయంలో జయలక్ష్మి గారి వాయిస్ కూడా వినిపించింది. ఆకాష్ గది బయట నిలబడి జయలక్ష్మి గారు, ఆకాష్ ఆకాష్ తలుపు తీ నాన్న, భూమిని వదిలే, ఆకాష్ ఏ తప్పు చేయకు, ఆకాష్ నువ్వు చెప్పు, నువ్వు ఇప్పుడు భూమితో బ్యాడ్గా బిహేవ్ చేస్తే ఇప్పటి వరకు నాలో నువ్వు చూడలేని యాంగిల్ చూస్తావు. ఆకాష్ నేను చెప్పేది విను, ముందు తలుపు తీ అంటూ జయలక్ష్మి గారు మాటల్లోనికి భూమి మేలు ముసుగు వదిలేసి చా నేనేం చేస్తున్నా అనుకుంటూ బెడ్ కిందకి దిగుతాడు ఆకాష్. జయలక్ష్మి గారి గొంతు విన్న భూమి, ఆంటీ ప్లీజ్ నన్ను రక్షించండి, ఆంటీ ప్లీజ్ లోపలికి రండి, ఆంటీ నేనేం చేయలేదు, నన్ను వెళ్ళనివ్వమని మీ అబ్బాయి గారికి చెప్పండి అని అరిచింది. భూమి గట్టిగా అరవడం చూసిన ఆకాష్ నవ్వుతూ, పర్వాలేదే, పిట్ట కొంచెం కూతగనం, ఈ అరుపులు సరిపోవు, పెద్దగా అరు ఇంకా గట్టిగా అంటుంటే భూమి అరవడం ఆపేసి ఆకాష్ వైపు చూస్తుంది. ఈ రూమ్ సౌండ్ ప్రూఫ్, అమ్మ గొంతు వినబడుతుంది కానీ అమ్మకి నీ వాయిస్ వినబడదు. నువ్వు ఎంత అరిచినా నీ వాయిస్ బయట ఎవ్వరికీ వినబడదు. నువ్వు ఈ ఆకాష్ వర్మ జీవితంలోకి వచ్చి చాలా పెద్ద తప్పు చేశావు, నా టార్చర్ తట్టుకోవడం నీ వల్ల కాదు అంటూ గట్టిగా నవ్వుతూ భూమిని చూసి ఆకాష్ మాట వినగానే భూమి అరుపు పూర్తిగా ఆగిపోయింది. ఇప్పుడు ఆ రూమ్ మొత్తానికి భూమి వణుకుతూ ఏడుస్తున్న సౌండ్ మాత్రమే వినిపిస్తుంది. అప్పుడు భూమి మెల్లగా తనలో తను ఏదో గునుగుకుంటుంది. భూమి ఏదో అంటున్నట్లు చూస్తున్న ఆకాష్ ఆమె గొణుగుడు విని ఏమీ అర్థం కాక ఏమన్నావు అని అడిగాడు. అప్పుడు భూమి తనలో తానే అనుకుంటున్న మాటలు బయటికి అంటుంది కోపంగా. నువ్వు ఆకాష్ వర్మ కాదు, రాక్షసుడు, అసురుడు జాతికి చెందినవాడివి. నువ్వు మనిషివి కాదు, జంతువువి. నువ్వు ఒక శాడిస్ట్వి, అందుకే నన్ను ఇంత టార్చర్ చేస్తున్నావు. నువ్వు చాలా చెడ్డవాడివి, నేను చూస్తుంటే చిరాకుగా ఉంది అంటూ కోపంగా అరిచింది భూమి. భూమి అనే ఒక్కొక్క మాట వింటున్న ఆకాష్లో కోపం పెరిగిపోయింది. అతని పిడికిలి బిగిస్తుంది. కళ్ళల్లో రక్తం కారినట్టే కళ్ళు ఎర్రగా మారాయి. ఎందుకో తెలియదు కానీ భూమి నోటి నుంచి తన గురించి ఇలాంటి చెడ్డ మాటలు వినడం తట్టుకోలేకపోయాడు ఆకాష్. కోపంగా పళ్ళు కొరుకుతూ, సరే నేను రాక్షసుడినే, ఒక యానిమల్ని, నువ్వు అనుకున్నట్లు అసురుడిని. నేను ఇంకా మంచివాడిని కాబట్టి నా ముందు నువ్వు ఇంత ఇంకా ప్రాణాలతో బతికి ఉన్నావు. నేను నిన్ను ఇలా టార్చర్ చేయడమే మొదలు పెట్టలేదు. నాలో నిద్రపోతున్న మృగాన్ని నువ్వు నిద్రలేపావు అన్నాడు.
కోపంగా ఒక చేత్తో ఆకాష్ భూమి భుజం దగ్గర దుప్పటాను పట్టుకున్నాడు. అతను మేలి ముసుగుతో పాటు భూమి డ్రెస్ని కూడా పట్టుకుని ఒక స్ట్రా స్ట్రైక్తో లాగాడు. అంటే ఒక్కసారిగా లాగాడు. భూమి ఫేస్ మీద నుండి మేలు ముసుగు భూమికి నుంచి దూరమైంది. అదే టైంలో ఆకాష్ లాగిన ఫోర్స్కి భూమి డ్రెస్ కూడా చిరిగిపోయింది. డ్రెస్ చిరిగిపోవడంతో గట్టిగా అరుస్తూ ఏడుస్తూ భయంతో బెడ్ మీద ఫోల్డ్ ఫోల్డ్ అయి ఆకాష్కి తను అలా కనిపించలేక ఆకాష్ ఉన్న సైడ్ కాకుండా బెడ్ మీద పూర్తిగా బెండ్ అయిపోయింది, హ్యాండ్స్తో తన శరీరాన్ని కప్పుకుంటూ. తన ఫేస్ కూడా కనిపించకుండా ఫోల్డ్ అయిపోయింది భూమి. భూమి పిల్లోలో ముఖాన్ని దాచి గట్టిగా ఏడుస్తుంది. భూమి భయంతో ఏడుస్తుంది. దానివల్ల భూమి ఏడుపు గది మొత్తం ప్రతిధ్వనించడం ప్రారంభించింది. ఆకాష్ భూమి దుప్పటా మరియు ఆమె చిరిగిన డ్రెస్ తన పిడికిల్లో గట్టిగా పట్టుకుని ఏడుపుతో విపరీతంగా వణుకుతున్న భూమి వైపు చూశాడు. ఆమె అటు తిరిగి ఫోల్డ్ అయి పడుకొని ఉంది. భూమి ఒంటి మీద డ్రెస్ లేకపోవడం ఆమె వీపు భాగం మాత్రమే కనిపించింది ఆకాష్కి. భూమి ఒళ్ళంతా వణికిపోతుంది. ఏడుస్తుంటే ఆమె గొంతు కూడా వణికిపోతుంది. భూమి గట్టిగా గట్ మరింత గట్టిగా రోదిస్తుంది. నన్నేం చేయకు ప్లీజ్, ఇంకెప్పుడు నిన్ను ఏమీ అనను, నీ లెగ్స్ పట్టుకుంటా అంటూ ఏడుస్తున్న భూమిని చూసి ఆకాష్ చేసింది తప్పు అని అర్థం చేసుకున్నాడు. ఆకాష్ ఆమె దుప్పటాను పక్కకు విసిరి వెనుక నుండి భూమి జుట్టును తన చేతిలో ముడివేసి పట్టుకున్నాడు. ఆకాష్ తన బలాన్ని ఉపయోగించకపోయినా అతని చేతుల స్పర్శకి భూమి దిండును మరింత గట్టిగా పట్టుకుని తన ముఖాన్ని దానిలో పూర్తిగా దాచిపెట్టింది. ఆకాష్ ఆమె చెవి దగ్గరికి వంగి, ఇది నీకు హెచ్చరిక, ఒక్కటి గుర్తుపెట్టుకో, ఎప్పుడు నా కుటుంబానికి చెడు చేయాలని కూడా అనుకోకు. ఈ పె పెళ్లిపై నాకు నమ్మకం లేదు. నువ్వు నా భార్యవి కాదు, ఈ ఇంటి కోడలు కాదు. ఈ ఇంటి గురించి కానీ మన పెళ్లి గురించి కానీ బయట ఎవరికీ తెలియకూడదు. అలా కాదని నీ నుండి ఏదైనా తప్పు జరిగితే లేక ఏదైనా తప్పు చేస్తే నేను ఈరోజు ఇక్కడ ఆపేశాను. నువ్వు ఏం చేసినా నేను ఇంతకన్నా ఎక్కువ చేయగలను, గుర్తుపెట్టుకో అంటూ భూమి జుట్టు వదిలేసి లేచి గది తలుపు తీశాడు. డోర్ తెరవగానే అందరి చూపు ఆకాష్ వైపు మళ్ళింది. ఆకాష్ని షర్ట్లెస్గా చూడగానే అందరి ఊపిరి ఒక్క క్షణం ఆగిపోయి గుండెల్లో భయం మొదలైంది. జయలక్ష్మి గారు ఆకాష్ని పక్కకు నెట్టి గదిలోకి వెళ్ళింది. జయలక్ష్మి గారితో పాటు అన్విత, సులోచన కూడా లోపలికి వెళ్ళారు. విరాజ్ కూడా కంగారుకి లో కంగారుగా లోపలికి రాబోతున్నాడు. కానీ ఆకాష్ అతని ఛాతీపై చెయ్యి వేసి అతనిని అక్కడే ఆపి తన మండుతున్న కళ్ళతో అతన్ని కోపంగా చూడడం ప్రారంభించాడు. అతని కళ్ళను చూడగానే విరాజ్ ఏం చేయబోతున్నాడో అర్థమై రెండు అడుగులు వెనక్కి వేసి తల వంచుకొని సారీ అన్నయ్య అన్నాడు. ఆకాష్ ఏమీ మాట్లాడకుండా అందరినీ బయట వదిలేసి తన స్టడీ రూమ్కి వెళ్ళాడు. అన్విత, సులోచన, జయలక్ష్మి గారు ఆ గదిలోకి రాగానే వాళ్ళ కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవి అయ్యాయి. పొట్ట మీద పడుకొని దిండుతో మొహం దాచుకొని భూమి గట్టిగా ఏడుస్తుంది. జయలక్ష్మి గారు భుజం తాకగానే భూమి భయంతో వద్దు, నన్ను ముట్టుకోవద్దు, నాకు దూరంగా ఉండు, నన్నేం చెయ్యొద్దు అని అరిచింది.
జయలక్ష్మి గారు వెంటనే తన చేతిని వెనక్కి తీసుకుంది. భూమి అరుపుకి అన్విత బడిపో భయపడిపోయి తన పక్కనే నిలబడిన సులోచన చేతిని పట్టుకుంది. జయలక్ష్మి గారు ధైర్యం కూడబెట్టుకుని భూమిని గట్టిగా పట్టుకుని తన వైపు తిప్పారు. భూమి దిండు మీద పట్టు బిగించింది. డ్రెస్ చిరిగిపోవడం వల్ల భూమి పైభాగం కనిపించింది. అది చూసి ముగ్గురు కళ్ళు తిప్పుకుని జయలక్ష్మి గారు పక్కన ఉన్న దుప్పటిని భూమి మీద వేసింది. కొంతసేపటికి జయలక్ష్మి గారు అన్విత సులోచనలతో, మీరిద్దరు బయటికి వెళ్ళి అందరినీ పడుకోమని చెప్పండి, భూమిని నేను చూసుకుంటాను అన్నారు జయలక్ష్మి గారు. స్టోరీ ఎలా ఉందండి? ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మరింతమందికి ఈ స్టోరీ అనేది తెలుస్తుంది. And thank you for supporting and thank you for watching. ఈ స్టోరీ కనుక ఈ వీడియో కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లేలిస్ట్లో మిగతా పార్ట్స్ కూడా ఉన్నాయి. ఫస్ట్ నుంచి చూస్తేనే మీకు స్టోరీ అర్థమవుతుంది. ప్లీజ్ ఫస్ట్ పార్ట్ నుంచి చూడండి అండ్ మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అండ్ ప్లీజ్ స్టోరీ నచ్చితే షేర్ చేయండి అండ్ వాయిస్ ఆఫ్ సిస్టర్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.